ర్యాదకాలు దయచేసి సహకరించండి ప్లీజ్ ప్లీజ్ రాజశేఖర్ రెడ్డి గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు సార్లు రెండు రెండు సార్లు ఇదే పీటీసీ పదవిని చేపట్టారు మళ్ళీ రెండు సార్లు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గెలిచారు అదే పిసిసి పదవిని అంతటి బాధ్యతని రాజశేఖర రెడ్డి బిడ్డను నమ్మి వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు కార్గే గారు కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ నన్ను నమ్మి ఈ బాధ్యతను ఇవ్వడం రాజశేఖర రెడ్డి బిడ్డకు గర్వకారణం మరొక్కసారి చేతులు జోడించి ఇంత బాధ్యతను ఇంత నమ్మకాన్ని నా మీద ఉంచినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది నాయకులు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ నమ్మకస్తులు కాంగ్రెస్ నమ్మకస్తులు కాంగ్రెస్ పార్టీ కాడర్ నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు నేను రావాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ మరొక్కసారి రాజశేఖర రెడ్డి బీట స్థిరస్థ వంచి చేతులు జోడించి మనం నమస్కరించుకుంటున్నాం విషయం కాదు మీడియాకు తెలియని విషయం కాదు ప్రజలకు తెలియని విషయం కాదు కానీ గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంతకు ముందు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఈ పది సంవత్సరాలుగా రాష్ట్రంలో రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా అంటే ఏమిటి సమాధానం మన రాష్ట్రం ఏర్పడే నాటికి మన రాష్ట్రానికి ఉన్న అప్పులు లక్ష కోట్లు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన ఐదు సంవత్సరాలకి ఆయన చేసిన అప్పులు చాలా కోట్లు ఆ తర్వాత వైసీపీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి జగన్ రెడ్డి గారు చేసిన అప్పులు మూడు లక్షల కోట్లకు పైన మొత్తంగా ఈరోజు అప్పులు ఆరున్నర లక్షల కోట్లు రాష్ట్రానికి చెందిన అప్పులు కార్పొరేషన్లకు చెందిన లోన్లు చెల్లించాల్సినవన్నీ కలుపుకుంటే పది లక్షల కోట్ల అప్పుల భారం ఆంధ్ర రాష్ట్రం మీద ఉంది మరి ఇంత అప్పులు చేశారే ఇన్ని డబ్బులు తెచ్చారే మరి రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరిగిందా అని భూతద్దం పెట్టి చూసినా ఎక్కడా కనిపించదు రాజధాని ఉందా రాజధాని కట్టగలిగారా రాజధాని కట్టడానికి డబ్బులు లేవు కనీసం ఒక మెట్రో ఒక మెట్రో అయినా ఉందా ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క మెట్రో అయినా ఉందా విజయవాడలో కనీసం ఒక్క మెట్రో అయినా ఉందా ఎక్కడా లేదు కనిపించదు పది సంవత్సరాలలో కనీసం పది సంవత్సరాలలో కనీసం పది కొత్త పెద్ద పరిశ్రమలైనా వచ్చినాయా రాలేదు పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయి వచ్చినాయా మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు కనీసము రోడ్లు వేసుకోవడానికి కూడా కనీసం రోడ్లు వేసుకోవడానికి కూడా డబ్బులు లేవు ఆంధ్ర రాష్ట్రంలో కనీసం ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలైనా సమయానికి ఇస్తున్నారా దానికైనా డబ్బులున్నాయా దానికి కూడా డబ్బులు లేవు దేనికి డబ్బులు లేవు అభివృద్ధి జరగలేదు కానీ దళితుల మీద జరిగే దాడులు మాత్రం వందకు వంద శాతం పెరిగాయి ఎక్కడ చూసినా ఇసుక మాఫియా ఎక్కడ చూసినా లిక్కర్ మాఫియా ఎక్కడ చూసినా మైనింగ్ మాఫియా ఎక్కడ చూసినా దోచుకోవడం దాచుకోవడం ఇంతకంటే ఏం జరిగింది పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి స్పెషల్ స్టేటస్ గురించి స్పెషల్ స్టేటస్ వస్తే మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తే ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తే ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి రాయితీలు ఇన్సెంటివ్స్ వస్తాయి పరిశ్రమలు వస్తాయి పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి కానీ పది సంవత్సరాలైనా స్పెషల్ స్టేటస్ మాత్రం ఆంధ్ర రాష్ట్రానికి రాలేదు రాలేదు అనడం కంటే పాలకులు తేలేకపోయారు అనము కరెక్ట్ ఉత్తరాఖండ్ లో స్పెషల్ స్టేటస్ వస్తే రెండు వేల కోట్ల పరిశ్రమల స్థాపన జరిగింది దాంతో ఉద్యోగ అవకాశాలు ఐదు వందల శాతం పెరిగాయి హిమాచల్ ప్రదేశ్ లో స్పెషల్ స్టేటస్ వాళ్ళకి ఇస్తే పది వేల పరిశ్రమలు స్థాపన జరిగాయి మరి మనకుందా స్పెషల్ స్టేటస్ ఎందుకు లేదు స్పెషల్ స్టేటస్ ఎందుకంటే పాలకులు స్పెషల్ స్టేటస్ తేవడంలో విఫలమయ్యారు వాళ్ళకు చేత కాలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు స్పెషల్ స్టేటస్ ఐదు సంవత్సరాల కోసం ఇవ్వాలి అంటే బీజేపీ పార్టీ ఏమండి పది సంవత్సరాలు ఇవ్వాలి అని ఎలక్షన్లలో ఊదరగొట్టారు పది సంవత్సరాలు ఇస్తాము మేము అధికారం లేకొస్తే అని ఇక చంద్రబాబు గారైతే పదైదు సంవత్సరాలు మాకు స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడాడు ఇదే చెప్పాడు పదై పదైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అందుకే నేను బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నా అని బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు వాళ్ళ కే వాళ్ళ మంత్రివర్గంలో కేంద్ర మంత్రులు కూడా అయ్యారు టీడీపీ టీడీపీ నాయకులు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ స్టేటస్ కోసం చంద్రబాబు గారు ఎప్పుడైనా ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశారా అంటే చేయలేదు చేయకపోక ఉద్యమం చేసే వాళ్ళ మీద కేసులు పెట్టారు వాళ్ళను జైల్లో కూడా పెట్టాడు చంద్రబాబు గారు ఆ సమయంలో ప్రతిపక్ష నాయకుడు జగన్ రెడ్డి గారు జగన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నంత కాలం స్పెషల్ స్టేటస్ మనకు రావాలి అని ప్రతిరోజు కొట్లాడాడు నిరాహార దీక్షలు కూడా చేశారు ప్రతిపక్షంలో ఉండంగా అవిశ్వాస తీర్మానం ప్రతిపక్షంలో ఉండంగా ఏమా ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ ప్రతిపక్షంలో ఉండంగా జగన్ రెడ్డి గారు చెప్పిన మాట మేము అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతాము తెలుగుదేశం పార్టీ ఎంపీలు అందరూ కూడా మద్దతు ఇవ్వండి మూకుమ్మడి రాజీనామాలు చేస్తే స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూస్తారన్నాడు జగన్ రెడ్డి ఆఖరికి జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారైనా ఒక్కటైన ఉంటే ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశాడా స్పెషల్ స్టేటస్ కోసం స్వలాభం కోసం స్వలాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టింది వైసీపీ రోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు కదా కనీసం ఒక ప్యాకేజ్ కూడా లేదు ఉన్న ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం చేసింది లేదు ఈ రోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు అంటే ఆ పాపం ముమ్మాటికి చంద్రబాబు గారిది ము మాటికి జగన్ రెడ్డి గారిది స్వలాభం కోసం ఇద్దరు ప్రజల ప్రయోజనాలను తాకిట్టు పెట్టారు టిడిపి అంతే వైసీపీ అంతే దొందు దొందే అమరావతి రాజధాని అమరావతి అన్నాడు చంద్రబాబు గారు సింగపూర్ చేస్తానన్నాడు త్రీ డి గ్రాఫిక్స్ మొత్తం గుర్తుందా త్రీ డి గ్రాఫిక్స్ చూపించాడు చంద్రబాబు గారు పోనీ అమరావతి రాజధాని అయిందా అంటే అది కాలేదు జగన్ రెడ్డి గారు వచ్చారు ఒకటి కాదు మూడు రాజధానిలు అన్నారు పోని మూడు రాజధానిలు అయ్యాయా అంటే ఒకటి కూడా లేరు ఈరోజు మనకు రాజధాని ఏది అంటే ఏదో మనకే అర్థం కాలే పరిస్థితి ఒకటైనా ఉందా అంటే ఏదీ లేదు ఒకటి కూడా లేదు మరి ఏమి సాధించుకున్నట్టు పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ వన్లో లో పోలవరం ప్రాజెక్టు కట్టాలనుకుంటే సాధ్యపడలేదు ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా పోలవరం ప్రాజెక్టును స్థాపించడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా పోలవరం ప్రాజెక్టు చెందిన కుడి ఎడవ కాలవుల పనులు కూడా చాలా సాధ్యం చేశారు రాజశేఖర రెడ్డి గారు మన దురదృష్టం రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయారు ఆయన చనిపోయాక మల్ల పోలవరం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు చంద్రబాబు గారు పోలవరాన్ని తాకట్టు పెట్టారు బీజేపీ దోస్తి కోసము ఇటు జగన్ రెడ్డి గారు బీజేపీతో దోస్తీ కోసం పోలవరాన్ని తాకట్టు పెట్టారు అంతేకాదు బిజెపి అధికారంలో పది సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామంది బీజేపీ పార్టీ పది సంవత్సరాలలో ఎన్ని కోట్లు ఉండాలి ఇరవై కోట్ల ఉద్యోగాలు వచ్చి ఉండాలి మన దేశంలో ఆంధ్ర రాష్ట్రానికి కనీసం ఒక్క కోటి ఉద్యోగాలైనా ఇచ్చిందా బీజేపీ పార్టీ పోనీ పది లక్షల ఉద్యోగాలైనా ఇచ్చిందా బీజేపీ పార్టీ కనీసం ఒక్క లక్ష ఉద్యోగాలైనా వచ్చినాయా లేదు ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క లక్ష అంటే ఒక్క లక్ష ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు బీజేపీ పార్టీ ఉన్నవి కూడా ఊడే బిజెపి పార్టీ ఆ రోజు చెప్పిన మాట రైతులకి ఆదాయము డబుల్ చేస్తామన్నారు రైతుల ఆదాయం డబుల్ చేయడం ఏమో కానీ రైతులకు ఉన్న ఖర్చులు పదింతలు పెరిగాయి ఈరోజు అప్పు లేని రైతు ఉన్నాడా అప్పు లేని రైతు ఎవరైనా ఉన్నారా అని ఎవరిని అడిగినా లేదమ్మా అప్పుల పాలైపోయాం రైతు అన్నవాడు ఆత్మహత్యలు చేసుకున్నా కానీ ఎవడు పట్టించుకునేవాడు లేడు మరి ఎందుకున్నట్టు బీజేపీ పార్టీ అధికారంలో ఏం చెప్పారు స్విస్ బ్యాంకులలో విదేశాలలో ఉన్న బ్లాక్ మనీ మొత్తము తీసుకొస్తాము అన్ని పేదల చేతుల్లో పెడతాము అని చెప్పింది బీజేపీ పార్టీ పెట్టారా పేదల చేతుల్లో ఒక్క రూపాయినా పెట్టిందా బీజేపీ పార్టీ మరి ఎందుకు నమ్మాలి బీజేపీ పార్టీ టీడీపీ పార్టీకైనా జగన్మోహన్ కైనా ఎందుకు చేయాలి బీజేపీ పార్టీతో దోస్తి ఎందుకు వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు రాజ్యసభ ఎంపీలతో సహా బీజేపీ పార్టీ తొత్తుల్లాగా ఎందుకు మారారు టీడీపీ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా ఇద్దరూ కలుపుకుంటే వాళ్ళకు చెందిన ఎంపీలు లోక్సభ ఎంపీలు ఇరవై ఐదు మంది ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీలు ఇరవై ఐదు మంది ఇరవై రెండు మంది వైసీపీ అయితే మూడు తెలుగుదేశం పార్టీ కానీ మొత్తం ఇరవై ఐదు మంది ఎంపీలు బీజేపీ పార్టీ చేతుల్లో ఉన్నారు బీజేపీ పార్టీ ఏం చెప్తే ఈ ఎంపీలు మొత్తం అందరూ గంగిరెద్దులాగా తలుపుతారు రాజ్యసభకు చెందిన ఆరు ఎంపీలతో సహా మొత్తం ముప్పై ఒక్క ఎంపీలు ప్రజలు బీజేపీ పార్టీకి ఓటు వేయకపోయినా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినా వైసీపీకి ఓటు వేసినా ఉన్నది మాత్రం బీజేపీ పార్టీలో మరి ప్రజలు వైసీపీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎందుకు ఓటు వేయాలి బీజేపీ పార్టీకే ఓటు వేయొచ్చు కదా వైసీపీ కానీ తెలుగుదేశం పార్టీ కాని ఎందుకు వాళ్ళ బీజేపీ పార్టీకి అమ్ముడు పోవడానికి వైసీపీ పార్టీ నుంచి ఎందుకు పోటీ నిలబెట్టారు బీజేపీ పార్టీకి అమ్ముడు పోవడానికి తెలుగుదేశం పార్టీ నుంచి ఎందుకు పోటీకి పెట్టాలి మొత్తం అందరూ బీజేపీ జెండాలో పెట్టుకోవచ్చు కదా కనీసం ప్రజలకు క్లారిటీ ఉంటుంది కదా బీజేపీ పార్టీకి ఓటేస్తున్నాము బీజేపీ పార్టీని గెలిపిస్తున్నాము అని ప్రజల దగ్గరేమో ఒక మాట చెప్తారు ప్రజలనేమో మభ్య పెడతారు ప్రజల దగ్గరేమో బీజేపీ కాదు అన్నట్టు నటిస్తారు కానీ లోపల మాత్రం మొత్తం టీడీపీ అయినా బీజేపీ అయినా వైసీపీ అయినా బీజేపీ పార్టీ తొత్తులే టీడీపీ అయినా వైసీపీ అయినా బీజేపీ పార్టీతో పొత్తులే అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ టీడీపీకి వైసీపీకి పొత్తు ఉంది అన్నది నిజం లేకపోతే ఐదు సంవత్సరాలలో కనీసం ఒక్కసారంటే ఒక్కసారైనా బీజేపీ పార్టీని వ్యతిరేకించాయా టీడీపీ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా ఒక్క అంశంలో అంటే ఒక్క అంశంలో కూడా నిలదీయలేదు ఎక్కడ ఏ అవసరం ఉన్నా టీడీపీ పార్టీ అయినా బీజేపీకి సపోర్ట్ చేస్తుంది వైసీపీ పార్టీ అయినా బీజేపీకే సపోర్ట్ చేస్తుంది మన రాష్ట్రానికి ఏం చేసింది బీజేపీ ఏ మాత్రం పట్టించుకోని పార్టీకి వైసీపీ అయినా టీడీపీ పార్టీ అయినా ఎందుకు మద్దతు ఇస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి ఆఖరికి ఆఖరికి మణిపూర్ లో ఎంత మంది క్రైస్తవులను రెండు వేల మంది రెండు వేల చర్చలను ధ్వంసం చేసిన అరవై వేల క్రైస్తవులను నిర్వాసి కడుపు మండిపోదా క్రైస్తవులకు మనసు లేదా క్రైస్తవులు మనుషులు కదా మనుషులు సచ్చిపోతున్నా మనుషులు సచ్చిపోతున్నా పట్టించుకోకుండా బీజేపీకి మద్దతు ఇస్తున్నారంటే మీరు మనుషులు అవునా కాదా టీడీపీ పార్టీ జగన్ రెడ్డి గారు చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ప్రజలకు సమాధానం చెప్పాలి మళ్ళీ చెప్తున్నాం ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరినీ హెచ్చరిస్తున్నాం పార్టీకి టీడీపీ పార్టీకి వైసీపీ పార్టీకి పొత్తులు ఉన్నాయి అవి మన కంటికి కనిపించినా కనిపించకపోయినా పొత్తులు ఉన్నాయి గత ఐదు సంవత్సరాలుగా చూశాం టీడీపీ ఎంపీలైనా వైసీపీ ఎంపీలైనా బీజేపీకి ఏ మద్దతు ఇచ్చాయి ప్రతి అంశంలో వాళ్ళ పక్కన నిలబడ్డారు ఆఖరికి మణిపూర్ అంశంతో సహా బీజేపీ పార్టీకి తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీ మద్దతు ఇచ్చిన మాట వాస్తవం మళ్ళీ మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వైసీపీకి ఓటేసినా అది బీజేపీకే పడుతుంది మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీకి ఓటేసినా అది మళ్ళీ బీజేపీకే పడుతుంది వీళ్ళిద్దరూ కలిసి బీజేపీని బలపరుస్తున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజల మేలు కోసం ఆలోచన చేయడం లేదు లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఆలోచన చేయడం లేదు స్వలాభం కోసం స్వలాభం కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టారు అన్నది వాస్తవం మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు బిజెపి పార్టీకి వ్యతిరేక రాజశేఖర్ రెడ్డి గారు తత్వ పార్టీ ఒక మతాన్ని రెచ్చగొట్టారు ఇంకో మతాన్ని అవమానిస్తారు ఇదే బిజెపి పార్టీకి తెలిసిన రాజకీయం మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో వీళ్ళు చలి కాచుకోవాలి ఇదే బీజేపీకి తెలిసిన మంత్రం అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీని ఎప్పుడు బీజేపీని ఎప్పుడు వ్యతిరేకించారు రాజశేఖర రెడ్డి గారు ఆశయాలు ఒక్క కాంగ్రెస్ పార్టీలోనే నెరవే నెరవేరాయి తప్ప ఇక ఏ ఇతర పార్టీలోనూ కాదు రాజశేఖర రెడ్డి గారి మూలాలు కాంగ్రెస్ పార్టీయే రాజశేఖర రెడ్డి గారి ఊపిరి కూడా కాంగ్రెస్ పార్టీయే మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే నాయకులైనా రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రజలైనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నిలబడదాం బీజేపీ పార్టీ కోసం కాదు బీజేపీ పార్టీకి తప్పులాగా పనిచేసే పార్టీల కోసం కాదు మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే నాయకులైనా ప్రజలైనా రండి రాజశేఖర రెడ్డి బిడ్డతో చేతులు కలపండి ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను చేద్దాం నేను రెడీ నేను రెడీ మీరు రెడీయా మీరు రెడీయా మీరు రెడీయా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇంకా రెండు నిమిషాలు థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం అందరి